వైకాపా పాలనలో ప్రజలకు స్వేచ్ఛ లేదని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు ప్రతినిధి కె నాగుల్ మీరా అన్నారు. స్థానిక టొబాకో కళ్యాణ మండపంలోని ఆదివారం తెదేపా ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బడేటి చంటి ఆధ్వర్యంలో ముస్లిం మైనారిటీల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న నాగుల్ మీరా మాట్లాడుతూ వైకాపా పాలనలో ముస్లింలకి రక్షణ కొరవడిందని అన్నారు. తెదేపా పాలనలో ముస్లింల సంక్షేమం కోసం అమలు చేసిన పథకాలను వైకాపా ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని విమర్శించారు. ఏలూరు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ మాట్లాడుతూ ఇటీవల కాలంలో ముస్లింలపై దాడులు పెరిగాయని ఆందోళన వ్యక్తం చేశారు. తెదేపా జనసేన కూటమి అధికారంలోకి వస్తే అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా జీవించగలుగుతారని అన్నారు. ఈ సమావేశంలో తెదేపా మైనార్టీ సెల్ ఏలూరు నియోజకవర్గం అధ్యక్షుడు హరీష్, కార్యదర్శి అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
వక్తలు మాట్లాడేటప్పుడు అక్బర్ గారిని A S R walkers president.
Muslim minority సోదరులందరికీ కూడా ఎదుర్కొంటున్న సమస్యలు ఏ విధంగా ఉన్నాయి అంటే, మొన్న పార్లమెంట్ లో ఒక బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది.
మన
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. పరిధిలోని అయినటువంటి బడేటి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, అలాగే వేదిక అలంకరించి
వర్ధిల్లాలి ముస్లిం మైనారిటీ సోదరుల ఐక్యత, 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 వర్ధిల్లాలి ముస్లిం మైనారిటీ.
రెండు వేల పంతొమ్మిదిలో సీట్ ఇస్తే కేవలం మూడు వేల ఎనిమిది వందల ఓట్లతో ఓడిపోయారు. సంటి గారు, నేను చెప్తా ఉన్నాను, మా వాళ్ళందరి తరఫున హామీస్తా ఉన్నాను, రేపు ముప్పై ఎనిమిది వేలతో మీరు గెలవబోతా ఉన్నారనేటువంటి విషయాన్ని మా వాళ్ళు ఆనందం వచ్చినా తట్టుకోలేరు, ఆవేశం వచ్చినా తట్టుకోలేరు. నమ్మితే ప్రాణమిచ్చే జాతి ముస్లిం జాతి అనేటువంటి విషయాన్ని మాకు ప్రేమించేవాడు కావాలి, మా మధ్యలో ఉండేవాడు కావాలి. మేము మీ దగ్గరికి వచ్చినప్పుడు మిమ్మల్ని ఏమి ఆశించం, పలకరింపు ఒక గ్లాసు నీళ్లు మాత్రమే ఆశించేటువంటి జాతి ఈ ముస్లిం జాతి అనేటువంటి విషయం. అందరికీ మనులు మాణిక్యాలు ఇవ్వాలి, పనులు చేసి పెట్టాలి. మనకు గ్లాసు మంచి నీళ్ళిస్తే జీవితాంతం విశ్వాసంగా ఉండేటువంటి జాతి నా ముస్లిం జాతి అనేటువంటి విషయాన్ని గర్వంగా చెప్తా ఉన్నా. ఖచ్చితంగా ఏలూరులో తెలుగుదేశం పార్టీ తరఫున మీరు గెలవడం ఖాయం, అందులో ముస్లింలు ముందుంటారు.
అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తా ఉన్నా. చాలా సంతోషంగా ఉంది.
కూడా చూశారు. అందరికీ కూడా ఏదైతే ఇందాక మన నాగుల్ మీరా గారు చెప్పారో, ఏది ఒక వేదిక ద్వారా పవన్ కళ్యాణ్ వస్తున్నాడు, ఇంకొకరు వస్తున్నారు, ఇంకొకరు వస్తున్నారు అని. కానీ ఈ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడానికి బీసీలు సిద్ధంగా లేరు, ప్రజలు సిద్ధంగా లేరు, మైనార్టీలు సిద్ధంగా లేరు. ఎవరైతే మతం ముసుగులో వచ్చి అధికారాన్ని ఎక్కారో వాళ్ళు కూడా ఈ రోజు సిద్ధంగా లేరని వాళ్ళే చెప్తున్నారు. మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రేపొద్దున రాబోయేది ఒక్కసారి అవకాశం అడిగి ఇప్పుడు రేపొద్దున రాబోయే రోజుల్లో వక్ఫ్ ఆస్తులు కానీ, అలాగే ఏదైతే మిషనరీ ఆస్తులు ఉన్నాయి కానీ వాటి మీద ఏదైనా కన్నుపడింది, రేపు వస్తే ఇవన్నీ మనం దోసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను సిద్ధం అని చెప్పి వస్తున్నాడు. సిద్ధం అన్న వాడిని తరిమి తరిమి రాష్ట్రాల నుంచి కొట్టవలసిన బాధ్యత మనం అందరం కూడా తీసుకోవాలని సందర్భంగా మీ అందరికీ కూడా పరిశీలి చేస్తున్నా. కాబట్టి ఏదైతే ఇందాక చిన్న విషయం ఆయన కూడా చెప్పారు, షరీఫ్ గారు దమ్ము ధైర్యంగా బిల్లు, రాజధాని బిల్లుని మీరు ఏమైనా చేసుకోండి, నేను మటుకు బిల్లు ఆమోదం చేయను అని చెప్పి నిర్భయంగా చెప్పిన వ్యక్తి షరీఫ్ గారు. ఆ రోజున మంటల్లో ఆయన వ్యక్తికి, ఆయన వ్యక్తిత్వానికి, ఆయన సిన్సియారిటీకి మనమందరం కూడా శిరస్సు వంచి పాదాలు చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అది ఒక ముస్లిం నుంచి అతను చేశారంటే చిరస్థాయిగా ఎప్పుడైనా సరే చరిత్రలో ఆ రోజున అమరావతి మిగిలిపోయిందంటే దానికి కారణం షరీఫ్ గారిని మనందరం కూడా చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.